నేను గంజాయి విషయంలో కఠినంగా వ్యవహరించమని మంగళగిరి మంగళగిరి నియోజకవర్గం పోలీస్ సిబ్బందికి నేను ఆదేశాలు జారీ చేశాను మొదటి వంద రోజుల్లో గంజాయి ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పాను ప్రత్యేకంగా నేను డీజీ గారిని కలిసి హోంమంత్రి గారిని కూడా కలిసి నిన్న రాత్రి కూడా హోంమంత్రి అనిత గారి కూడా మాట్లాడటం జరిగింది పాదయాత్రలో గంజాయి వల్ల కుటుంబాలు ఎలా నాశనాయనే నేను చూశాను మీరు కఠినంగా వ్యవహరించాలని ఆమెను కోరాను మేడం గారు కూడా సమీక్ష పెడతా సభ్యుతో రివ్యూ చేస్తా ఉన్నారు ప్రజలందరూ చూస్తారు కదా మొదటి వంద రోజులు గంజాయి చూసినప్పటి బాధ్యత తెలుగుదేశం జనసేన పార్టీ జనతా పార్టీ ప్రభుత్వం తీసుకుంటుంది ఆల్రెడీ గుడ్ మేము మా పని మేము తీసుకుంటాం ముందు ముందు మీరు చూస్తాం